హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, welcome back to మన యూట్యూబ్ ఛానల్ village basha. అందరికి ముందుగా అస్సలాము అలైకుం. ఇక్కడ ఏంటంటే ఇదంతా మందు పట్టినారబ్బా. సో అంతే, ఇంతకుముందు సీజ్ చేసిన వెహికల్స్ అన్నింటిలో మందు ఉంటుంది కదా. సో ఇది మన కోడుమూరులో జరిగిందన్నమాట. సో నేను ఆ రోజే ఏలం రోజే వేయడం జరిగింది. మొత్తం వచ్చేసి దాదాపు అంటే సరుకు చాలా దండిగా అయితే ఉంటుంది. సో మొత్తం ఎక్కువ శాతం బుడ్డీలు, నాటు సారా, మనవి కడవలు కూడా దండిగా వచ్చినాయి. చూసినారు కదా మీరు ఫస్ట్లో. సో పూర్తి వీడియో చూడండి. ఇదంతా వర్షన్ మిల్ కాదు, ఇదంతా వచ్చేసి మందు. సో ఆ స్పిరిట్ అనమాట. నేను ఫస్ట్ టైం చూసాను రియల్గా. సో ఎట్లా ఉంటుంది అంటే చాలా భయంకరంగా ఉంది మందు అయితే, నిజంగా దారుణంగా చెప్తున్నా. సో ఆడ చూసిన తర్వాత అనిపించింది ఇంత దారుణమైన మందు అవుతున్నారా జనాలు అనిపించేసి. Friends first of all video వచ్చేసి లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సో ఇదంతా మందు అయితే మొత్తం నీళ్ళపాలు మొత్తం తొక్కించి పడేస్తాం చూడండి. సో ఒకవేళ డెఫినెట్లీ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి. ఫ్రెండ్స్ వీడియో కొంత లెంత్ ఉంటుంది. సో మీకు ఎక్కడ దాకా కావాలనుకుంటే చూసాను. సో మొత్తం చూసేసారి కామెంట్ చేసి లైక్ చేసి వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూ చేద్దాం. నిజంగా అంటే ఇంతమంది ఇట్లా కింద పోసి తొక్కిస్తున్నాం కదా. సో చాలా మంది అనుకుంటారు ఇదంతా వేసే బదులు మాకు తలా కొట్టిస్తే సరిపోద్ది అని అడుగుతున్నారు కొంతమంది. ఇక్కడ ముసలోడు వస్తున్నారు కదా, వాళ్ళు తీసుకోవాలని చూసినారు ఫస్ట్ డిఎస్పీ సార్ నాకు పక్కనే. ఎట్లా ఉందంటే ఆయన కూడా మందు తాగుతాడు ఈ ముసలి ఆయన. తాగే ముసలి కూడా ఏం చేస్తున్నారంటే కింద పోసేసరికి అబ్బా ఏంది ఇంత పని అవుతుందని ఒకట్లే తప్పదు, చివరిలో ఏదో ఒకటి మిగులుతుందని ఒక చిన్న ఆశతో అయితే ఉన్నారనమాట. చివరికి కూడా ఏది ఉండదు. సో మొత్తం అయితే అంతా తొక్కించడం జరుగుతుంది. అంటే ఇది కర్ణాటక మద్యం కాబట్టి ఇక్కడ మన ఏపీలోకి అలవ్ లేదు. దాని తర్వాత ఇంత సరుకు మొత్తం దాదాపు బాగానే భారీగా ఉంటుంది. అది మీరు లాస్ట్లో కూడా చెప్తాను ఫ్రెండ్స్, చూడండి. సో ఇది ఇంత మందు పోసేస్తున్నామంటే ఇది వచ్చేసి మన కోడుమూరు దగ్గర ఉన్న పాత బ్రిడ్జ్ దగ్గర. సో మన కోడుమూరు దగ్గర దాటిన కోడుమూరు దాటిన పాత బ్రిడ్జ్ దగ్గర అయితే సో ఈ మందునైతే మొత్తం కింద వేసేసి బాటిల్స్ని ఈ ప్యాకెట్స్ని కింద వేసి ట్రాక్టర్తో అలాగే ఇంకొక ఒక వెహికల్తో అయితే తొక్కించడం, సుమోతో తొక్కించడం జరిగింది ఫ్రెండ్స్. వచ్చేసి చూశారుగా ఇంత కర్ణాటక మద్యం చూడండి మొత్తం నాటు సారా తయారు చేసిన ప్యాకెట్లు కూడా అలాగే మొత్తం అన్నమాట, ఏదన్నా కూడా లేకుండా సో అంతా తీసేస్తున్నారు అన్న మొత్తం అన్నిటినీ. ఆ రోజే ఈ వీడియో తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఏలం పాట వీడియో పెడతాను, డెఫినెట్లీ మిస్ కావద్దండి. సో 2 వీలర్స్ అలాగే 4 వీలర్స్ అయితే ఉన్నాయి ఏలం వచ్చేసి. సో ఏలం పాట కూడా జరిగింది. సో ఆ వీడియో కూడా పెట్టేస్తాను. ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ నాటు సారా ప్యాకెట్లు అన్నమాట. ఇక్కడ పక్కన ఉన్న టెన్స్ అయితే ఇవన్నీ నాటు సారానే అన్నీ. అక్కడ వచ్చేసి ప్యాకెట్స్ వచ్చేసి మొత్తంగా చూసారుగా.
అయితే ఎలా అనిపిస్తుంది అంటే మనం బాణాలాట ఆడుకుంటాం కదా, సో అన్ని డబ్బాలన్నీ కింద వేసి ఒకసారి మంట పెడితే ఎట్లా ఉంటుందో సో ఆ విధంగా అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ దూరం చూస్తే చిన్న చిన్న అగ్గిపెట్టెలు ఉంటాయి కదా, సో అన్ని అగ్గిపెట్టెల మాదిరిగా బాణాల మాదిరిగా అయితే కనిపిస్తుంది మొత్తం వచ్చేసి మా వరకు అనమాట. సో నా ఒపీనియన్ అయితే చెప్పాను, మీ కామెంట్ మీరు చెప్పండి మీకు ఏ విధంగా అనిపిస్తుందో. ఇలా ఈ విధంగా మొత్తం కింద వేసి మనం ఇప్పుడు మొత్తం దీన్ని తొక్కిచ్చేస్తాం కదా, సో దీన్ని బట్టి మీకు ఏం అర్థమైందని చెప్పేసి ఒకసారి కామెంట్ చెప్పండి డెఫినెట్లీగా. సో ఎందుకంటే చాలా మంది అయితే తెలుసుకుంటారు. నేను చివరిలో అయితే చూశాను అనమాట. సో ఎట్లా అంటే అది మొత్తం వచ్చేసి మంట పెడుతుంటే ఒక పక్క అంటించేశారు ఖాళీ డబ్బాలని, దాని మీద పోస్తుంటే స్పిరిట్ మాదిరిగా మంట అనేది పైకి వస్తుంది అనమాట. సో అది కూడా మీరు డెఫినెట్లీ లాస్ట్లో చూడండి, మీకు క్లియర్గా బాగా అర్థమవుతుంది. ఏ ఒక్క ప్యాకెట్ కూడా మిస్ కాలేదు, మొత్తాన్ని అయితే తొక్కించి పడేసాం అనమాట మొత్తాన్ని. బ్రిడ్జ్ మీద నుంచి జనాలు దండిగా చూస్తున్నారు అయ్యా, చాలా మంది చూస్తున్నారు. ఏందయ్యా ఇంత పని చేస్తున్నారు, మాకు తలాకోటి ఇస్తే బాగుండు కదా అని కొంతమంది ఆలోచిస్తున్నారు పైన. అలాగే పోలీసు వాళ్ళు అయితే అక్కడ ఇటు సైడ్ అయితే మనకి ఇక్కడ రైట్ సైడ్లో ఇటు సైడ్ అయితే పోలీసు వాళ్ళు అక్కడ పైన మంది కూడా దండిగా వచ్చినారు. సో అయినా కూడా ఎవరికైతే ఒకటి వాళ్ళు ఇవ్వరు. సో డిఎస్పీ సారు అలాగే సిఐ సార్ వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి ఎక్కడ ఏమీ ఇవ్వనీకి లేదు, అసలు ఎక్కడ చేయనీకి లేదు. దారుణం ఇది నిజంగా అంటే. సో ఇంత మందు అసలు మనిషి ప్రాణాలకే చాలా ప్రమాదము, అయినా కూడా తెలిసి కూడా మనం తప్పు చేస్తున్నామంటే చాలా ఇదని చెప్పవచ్చు. ఇక్కడ ఉన్నాయి కదా ఇవన్నీ బాటిల్స్. సో ఇందాక మనం ప్యాకెట్స్ కూడా మీకు చూపిస్తాను చూడండి, పక్కన ఉన్న ప్యాకెట్స్ కూడా బిందెలలో ఉన్నాయి నాటు సారా. సో ఇవన్నీ డబ్బాలు కూడా, ఇవన్నీ బుడ్డీలు ఉన్నాయి కదా. సో బుడ్డీల తర్వాత ఇవి కూడా ప్యాకెట్స్. సో పక్కన చూడండి, ఇగో ఇక్కడ మొత్తం ఇవన్నీ వచ్చేసి ఇవన్నీ ప్యాకెట్స్ ఉన్నాయి కదా నాటు సారా. ఇవి కూడా నాటు సారా కడవలు మొత్తం వచ్చేసి అవన్నీ సీసాలు. సో మద్యం సీసాలు అవి ఏమంటారు కదా మొత్తం బాటిల్స్ అవన్నీ కర్ణాటక మద్యమే.
రోడ్లో పడకూడదు, మనకు ఒకరి డిస్టర్బ్ చేయకూడదు. బాబు మీరు లేబర్ అంతా ఇటు రండి అమ్మా, రండి. లేబర్ అంతా ఇటు రండి చెప్తా. మళ్ళీ రోడ్డు తీసుకుంటావు, జాగ్రత్త నువ్వు అన్న. అది ఎవరు లేరే మనోళ్ళు లాస్ట్లో.
ఒకసారి పగలవు, పగలవు, మాకు తెలుసు. అది బెటర్. నేను చెప్పేది అదే కదా, సంచులు వేస్తే ఒక చోటు ఉంటుంది.
ఆ పని చేయండి సార్.
సంచికి బెటర్.
అంతా తిరుగుతారు.
They బాబు, they.
మొత్తం సంచులు అయితే ఒకటేసారి దంచి
ఇక్కడ రారులే సార్, ఇక్కడ రారు. కొట్టి
వీడియో చూస్తుంటే ఆగు.
మళ్ళీ అట్లా కాదు మళ్ళీ.
ఇక్కడ తాగి ఇక్కడ తిప్పు తిప్పు.
పోయి, పోయి, ఏం కాదు, నీళ్ళు రాదులేదు.
మన ఫోటోలు చూడండి, తీస్తున్నారు పైన. చూడు ఫోటోలు. అడుగు, నేను చెప్పిన చేతులు కానిస్తాను.
పోయొద్దు, నేను ఇస్తాను నీకు.
మరి ఈ పనికి ఏమి పని చేయాలి? కరెక్ట్ చేయాలి. పని కరెక్ట్ చేస్తే
జరగడుతుంది. అన్నా ఇక్కడ రా. పచ్చ పచ్చ.
తాగేటప్పుడు రాదారా? బాగా తాగుతారే.
ఏర్లే నిజంగానే ఎట్ట వాడుతున్నారే నీళ్ళు వారడం వల్ల. నీళ్ళు వచ్చి ఇక్కడ నీళ్ళు వచ్చినాయి.
మామూలుగా మనం పేపర్లో చూస్తాం, ఏర్లే పారుతున్నాయి. రాని, రాని, రాని. రాని, రాని, ఇంకా రాని. ఇంకా రాని. లేదు, రాని. అది ఉన్నాయి మెయిన్ మెయిన్. రాని.
సార్, దూరం జరగండి సార్.
అక్కడ అక్కడ పెడతారు దోమలు
<laughs>
నేను ఇస్తానయ్యా, మీరు పగలగొట్టండి ఊరికే. బాటలు సరిగా పోయాయా, మళ్ళీ దోమలు పోతున్నాయా?
తొందరగా
ఏదో ఇంక రెండు మూడు
మామూలుగా ఏం ఎవరు ఆపలేము దాన్ని, కానాలంతే.
అంతే.
అవ్వగాల పోవాలంటే మనకు చేయరు.
మళ్ళీ పడేసింది సార్.
పోయి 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 పోయేలా పూర్తి పోయేలా. నువ్వు ఏం పారిపోతావు? నీ మీదకి వస్తుందా మళ్ళీ? తాగుతారు అందుకే అందుకే నా టైం.
తాగుతారు.
అయ్యో దూరం పోయా, దూరం పోయా.
ఏ బాబు ఇచ్చొచ్చిన బోర్రా నాయనా, ఏం రా.
ఫ్రెండ్స్ ఇదంతా మీరు వర్షపు నీళ్ళు అనుకున్నారు, కాదు. సో మొత్తం అక్కడ ఉన్న ప్యాకెట్లలో ఉన్న కర్ణాటక మద్యం మొత్తం పిండితే వచ్చిన <laughs> సారా అనమాట. మొత్తం వచ్చేసి మందు. సో ఇది మందు బాబులు ఒకవేళ పోసుకొని వెళ్తే ఇట్లా కిక్ ఉంటుందో. సో దీన్ని అయితే మొత్తం కింది వేస్తారు చూడండి. సో కింద మంట సైడ్కి ఉంది. సో మన బాక్స్లు అయితే అంటించినారు కొంచెము ప్యాకెట్స్, పాతవి గోనె సంచులు అనమాట, ప్యాకెట్స్ ఉన్నాయి కదా అవన్నీ. సో వాటి అంటించింటే వాటి మీద కొంచెం పడుతుంటే స్పిరిట్ మాదిరిగా ఆవిరి వస్తుంది చూడండి మీరే.
ఎక్కువ పెట్టేలా అంతే కదా.
నిజంగా ఆవిరి వస్తుంది. వా
బాబు అది కాదురా నాయనా. రే నీ మీదకి వస్తుంది అగ్గి, అగ్గి నీ మీదకి వస్తుంది, అగ్గి ఎంత వస్తుంది వస్తుంది.
ధడా అంటే ధడా ధడా అనిందంటే ఒక్కసారి
మీకు తెలియదు, అది మీకు తెలియదు. వస్తుంది అగ్గి వస్తుంది దీనికి.
ఆవిరి ఎట్లా వస్తుంది సార్?
అగ్గి ఎందుకు పెడుతుంది మీరు? పోస్ట్లోకి పడుతుంది కదా.
ఫ్రెండ్స్ ఈ మందు వాల్యుయేషన్ వచ్చేసి మొత్తం వచ్చేసి 13,60,000 అంట. దాదాపు అంత మద్యం అయితే మనం ఇప్పుడు రోడ్డు మీద దార పోసినాం. సో ఇక్కడ చూసినారు కదా, సో మొత్తం ఇదే. ఇప్పుడు మీరు పక్కన కూడా వినవచ్చు, మా సార్ వాళ్ళతో అంతా క్లియర్ చెప్తారు. సో ఇక్కడ పక్కన మన పక్కన ఉన్నది ప్రెస్ వాళ్ళు అనమాట. సో TV5 వాళ్ళు ప్రెస్ వచ్చినాక ఇక్కడ ఫోటో తీసుకుంటారు కదా, సో అంతా తీసుకుని వెళ్ళడం జరిగింది. సో వాళ్ళకి చెప్తుంటే లిస్ట్ వచ్చేసి నేను కూడా పక్కన నిలబడినా. సో చెప్పేసినారు వాళ్ళు అక్కడ వచ్చేసి. ఇప్పుడు మీరు వినండి.
లీటర్లు వేస్తారు. 1733 ప్లస్ 203 ప్లస్ 40, మొత్తం కూడితే అన్ని లీటర్లు.
13,40,869.
అది డబ్బులు. లీటర్లు కావాలంటే ఆ మూడు కూడుకుంటే లీటర్లు ఇస్తారు.
Thank you sir.